నమస్తే, jevanakarekha కార్యక్రమానికి స్వాగతం.
కింద పెట్టండి.
మోకాలి చిప్ప మార్పిడి శస్త్ర చికిత్సలో రోబోటిక్ పాత్ర ఏంటి? రోబోటిక్ శస్త్రచికిత్స వల్ల కలిగే ప్రయోజనాలేంటి? డెంగ్యూ జ్వరం ఎలా వస్తుంది? దాని లక్షణాలు ఎలా ఉంటాయి? డెంగ్యూ జ్వరం ఉన్నవారికి ఎలాంటి పరీక్షలు చేయాలి? ఎలాంటి చికిత్సలు అందుబాటులో ఉన్నాయి? ఓనస్ రోబోటిక్ హాస్పిటల్ నుంచి robotic knee replacement surgeon doctor Balaraj Naidu గారు మరియు General Physician డాక్టర్ రవికిరణ్ గారు మనతో పాటు ఉన్నారు. మరి మోకాళ్ళ నొప్పులకు సంబంధించి కావచ్చు, రోబోటిక్ సర్జరీకి కావచ్చు, డెంగ్యూకి సంబంధించి మీకు ఎటువంటి సందేహాలున్నా కూడా నివృత్తి చేసుకోవాలి అనుకున్నట్లయితే వెంటనే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్స్ కాల్ చేయొచ్చు. బాలరాజు గారు అలాగే రవికిరణ్ గారు నమస్తే అండి.
నమస్తే.
రైట్, ఫస్ట్ బాలరాజు గారితో మాట్లాడదాం. బాలరాజు గారు, జనరల్ గా మోకాళ్ళ నొప్పులు అన్నది అందరిలో కూడా కామన్ అని అంటూ ఉంటారు, ఇది వాస్తవమేనా?
అవునండి, మోకాళ్ళ నొప్పులు రావడానికి మెయిన్ కారణం ఆస్టియో ఆర్థరైటిస్ అంటారు. ఆస్టియో ఆర్థరైటిస్ అంటే ఏజ్ రిలేటెడ్ ఆర్థరైటిస్. మీరు ఇప్పుడు ఈ మోడల్లో చూసినట్లయితే నార్మల్గా ఈ తెల్లగా కనపడుతున్నది bone, white, blue one is the cartilage, ఇది మినిస్కస్ అంటారు, కుషన్. సో ప్రతి ఒక్కరికి ఫార్టీ ఇయర్స్ వరకు ఈ బ్లూ కలర్ కార్టిలేజ్ స్మూత్గా ఉంటుంది. సో ఏజ్ పెరుగుతున్న కొద్దీ స్లోగా ఎర్లీ ఆర్థరైటిస్ అంటారు. సో ఈ కార్టిలేజ్ అనేది ఇది పీల్ ఆఫ్ అవడం స్టార్ట్ అవుతుంది, రెడ్గా అవుతుంది కదా, ఇది ఎర్లీ ఆర్థరైటిస్ అంటారు. సో ఫార్టీ ఫైవ్ దాటిన తర్వాత స్లోగా ఫిఫ్టీ ఫైవ్కి వచ్చేసరికి రెండు కాండైల్స్ నుంచి పీల్ ఆఫ్ అవుతుంది కార్టిలేజ్. సో దీని అన్నింటిని కూడా ఆస్టియో ఆర్థరైటిస్ అంటారు. దీంట్లో early, moderate, severe and very severe arthritis అంటారు. అంటే ఫిఫ్టీ ఫైవ్ నుంచి సిక్స్టీకి వచ్చేవరకు రెండు కాండైల్స్ నుంచి కార్టిలేజ్ పీల్ ఆఫ్ పీల్ అవుతుంది, ఇది కార్టిలేజ్.
ఓకే.
సో మనకు ఎర్లీ స్టేజ్ ఆర్థరైటిస్లో వచ్చేసరికి మందులతో ట్రీట్మెంట్ చేయొచ్చు, ఫిజియోథెరపీ అండ్ మెడిసిన్స్, ప్రికాషన్స్, అంటే కింద కూర్చోకూడదు, మెట్లు ఎక్కకూడదు, ఇండియన్ టాయిలెట్స్ వాడకూడదు. అండ్ మోడరేట్ ఆర్థరైటిస్కి వచ్చేసరికి మనము వెయిట్ లాస్ అయ్యి ప్లస్ సాల్ట్ రెస్ట్రిక్టెడ్ డైట్ తీసుకోవాలి. రెండు, దాంతోపాటు పిఆర్పి ఇంజెక్షన్స్ కొందరికి మాత్రమే రికమెండ్ చేస్తాం, not for every one. And advance స్టేజ్లో మాత్రం కంపల్సరీగా సర్జరీ చేసుకోవాలి ఈ కార్టిలేజ్ పోయిన దాంట్లో. దానికి ఏం చేస్తామంటే మన దగ్గర ఉన్న లేటెస్ట్ ట్రీట్మెంట్ ఈ knee replacement సర్జరీ, వేర్ ఆ అరిగిపోయిన కార్టిలేజ్ ఉంది కదా, దాన్ని కంప్లీట్గా కట్ చేసి ఒక సైడ్ స్టీల్, ఒక సైడ్ ప్లాస్టిక్ వేస్తాం అన్నట్టు. దీన్ని టోటల్ knee replacement టీకేఆర్ అంటారు. టీకేఆర్ చేయడంలో మెయిన్గా ఒక త్రీ పద్ధతులు ఉన్నాయి. అంటే ఒకటి కన్వెన్షనల్ knee replacement సర్జరీ, అంటే ఎంత బోన్ కట్ చేయాలి ఏంటి అనే దాన్ని ముందే మనం ఇది మెజర్ చేసుకోవచ్చు. సో కన్వెన్షనల్ సర్జరీ అంటే hand made technique. Then second generation is computer navigation. Computer navigation అంటే ఏంటంటే computer will guide us how much bone to cut.
Okay.
And మా యొక్క ప్రత్యేకత ఏంటంటే third generation where it is a robotic surgery. ఇది ఫుల్లీ ఆటోమేటెడ్ రోబోట్స్. మీరు వీడియోలో చూసినట్టయితే మా రోబోట్లు కనపడుతుంటాయి. ఇది ఫుల్లీ ఆటోమేటెడ్ సర్జరీ, సిక్స్ మినిట్స్లో కంప్లీట్గా సర్జరీ చేస్తుంది. ఇప్పుడు మీరు చూసినట్లయితే స్క్రీన్ మీద ఉన్న పేషెంట్ చూడండి, వాళ్ళు విత్ ఇన్ టెన్ డేస్లో సర్జరీ అయిపోయిన తర్వాత ఎంత హ్యాపీగా నడుస్తున్నారు. అండ్ దీని యొక్క వారంటీ కూడా థర్టీ ఇయర్స్ ఇస్తున్నాం మేము. సో దీని యొక్క మెయిన్ రోబోటిక్ సర్జరీ వల్ల మెయిన్ అడ్వాంటేజ్ ఏంటంటే ఫస్ట్ ఫాస్ట్ రికవరీ ఉంటుంది, తక్కువ బోన్ కట్ చేయొచ్చు and excellent results, thirty years warranty ఇస్తున్నాం. సో ఓనస్ రోబోటిక్ హాస్పిటల్స్లో మెయిన్గా ఇప్పుడు మీరు ఆ స్క్రీన్ మీద చూస్తే బ్లూ కలర్లో కనపడుతుంది, అది మోడల్. సో దీంట్లో మనం even point one mm cut చేయాలన్నా కూడా రోబోట్ ద్వారానే పరిచయం సాధ్యమవుతుంది. దాంతో పాటుగా మీరు చూసినట్టయితే వీడియో మీద స్క్రీన్ కనపడుతుంది చూడండి, అక్కడ ఇంటరాక్టివ్ రోబోటిక్ సర్జరీ అంటే చాలా మంది పేషెంట్స్ రోబోటిక్ సర్జరీ పెయిన్ఫుల్ అని అడుగుతుంటారు. లేదు, మీరు చూడండి, ఆ పేషెంట్ మాతో మాట్లాడుకుంటా హ్యాపీగా సర్జరీ చేయించుకుంటుండు. సర్జరీ చేసిన తర్వాత విత్ ఇన్ త్రీ అవర్స్లో నడుస్తాడు అండ్ ఒక టూ డేస్లో మెట్లు ఎక్కడం, దిగడం, ఇండియన్ టాయిలెట్స్ వాడడం అవన్నీ జరుగుతుంది. దీని యొక్క లైఫ్ టైం కూడా థర్టీ ఇయర్స్ ఉంటుంది.
ఓకే, జనరల్గా అసలు ఏ ఏజ్ వాళ్ళకి ఇది సూటబుల్ అని అంటారు? అంటే కొంతమందికి చేయించుకున్నా కూడా మళ్ళీ మళ్ళీ పెయిన్ వస్తుంది అని అంటూ ఉంటారు. మరి రోబోటిక్ సర్జరీ త్రూ అలా కాకుండా ఉంటుందా?
రోబోటిక్ సర్జరీ యూజువల్గా we recommend around stage four arthritis, కంప్లీట్గా అరిగిపోయిన వాళ్ళకు. అండ్ రోజు చేసుకునే పద్ధతులు పనులు చేసుకోవడానికి అంటే ఇబ్బంది అవుతుంది, బాత్రూమ్కి వెళ్ళడానికి కష్టం అవుతుంది, మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తెచ్చుకోవడానికి కష్టం అవుతుంది, రాత్రిపూట నిద్రపోవడానికి కష్టం అవుతుంది, వాళ్ళకు యూజువల్గా we recommend knee replacement surgery. And ఈ యొక్క సక్సెస్ రేట్ కూడా ninety nine point nine nine percent ఉంటుంది. యూజువల్గా చాలామంది భయపడుతూ ఉంటారు సర్జరీ అయిన తర్వాత నడవకపోవడం, చీము పడుతుంది అంటారు. చీము అనేది ఏంటంటే బాడీలో ఒక ఇమ్యూనిటీ పవర్ తక్కువైనప్పుడు మనకు చీము వచ్చే ఛాన్స్ ఉంటుంది. బట్ ముందే సర్జరీ కంటే ముందే టీకేఆర్ ప్రొఫైల్ అంటాం, అంటే టోటల్ knee replacement చేయడానికి వైరల్ మార్కర్స్ ప్లస్ వాళ్ళ యొక్క ఇమ్యూనిటీ పవర్ ఎలా ఉంది మొత్తం అవన్నీ ముందే స్క్రీన్ చేసుకుంటాం అన్నట్టు. దాంతో మనం ninety nine point nine percent recover చేసుకోవచ్చు. ఒకవేళ ఏమన్నా సిమ్టమ్ వచ్చినా ఇమీడియట్గా డాక్టర్ గారు కలిస్తే చిన్న యాంటీబయాటిక్స్తో ఫైవ్ డేస్లో తగ్గిపోతుంటుంది.
ఓకే, జనరల్గా ప్రొసీజర్ ఎలా ఉంటుంది, ఎంత టైం పడుతుంది, ఏ ఏజ్ నుంచి ఏ ఏజ్ వాళ్ళకి మీరు ప్రిఫర్ చేస్తూ ఉంటారు?
యూజువల్గా we recommend around fifty five to sixty five years. Even we d we're doing surgery till eighty five ninety రెండు కాళ్ళు చేస్తున్నాము. అండ్ ఇవన్నీ కూడా లాస్ట్ స్టేజ్లో రికమెండ్ చేస్తాం. యూజువల్గా we recommend first weight loss. So weight loss కూడా ఏంటంటే weight height in centimetres minus hundred అంటాం.
Okay
అంటే ఒక మనిషి వన్ ఎయిటీ కే సెంటీమీటర్స్ ఉన్నాడు అనుకోండి, వాళ్ళు వన్ ఎయిటీ మైనస్ హండ్రెడ్ అంటే eighty kgs is the ideal weight. Eighty దాటిన తర్వాత ఈచ్ కేజీ మీద మనకు ఫైవ్ కేజీస్ లోడ్ పడుతుంది. అదేవిధంగా కంపల్సరీగా మెట్లు ఎక్కడం దిగడం కంప్లీట్గా బ్యాన్ చేయాలి. ప్లస్ ఇండియన్ టాయిలెట్స్ మీద కూర్చోకుండా ఉండాలి అండ్ మెట్లు ఎక్కడం దిగడం అవాయిడ్ చేయాలి. ప్లస్ బాసి బట్టలు వేసుకొని వజ్రాసనాలు వేసుకొని పద్మాసనాలు వేసుకోవడం అవాయిడ్ చేయాలి.
okay
because నీ ఎంత ఫోల్డ్ అయితే అన్ని టైమ్స్ మనకు లోడ్ ఎక్కువ పడుతుంది జాయింట్ మీద. సో దానికోసం మేము we recommend you know weight loss, strict salt restricted diet, pickles కూడా స్టోర్డ్ పికిల్స్ కాకుండా ఫ్రెష్గా ప్రిపేర్ చేసినవి తీసుకొని ఉండాలి. And more of protein diet like ఆకుకూరలు, పాలకూర, బచ్చల కూర, మెంతుల కూర అండ్ మిల్క్ ప్రొడక్ట్స్. ప్లస్ ఒక గంట సేపు ఎక్సర్సైజ్ మార్నింగ్ కానీ ఈవినింగ్ అని చేసినట్టయితే వాళ్ళకు జాయింట్ కాలం థర్టీ ఫైవ్ ఇయర్స్ వరకు, థర్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి స్టార్ట్ చేస్తే, మోకాళ్ళు స్టార్ట్ చేస్తే అరౌండ్ సెవెంటీ ఫైవ్ ఇయర్స్ వరకు మనం మోకాళ్ళు అరుగుదల లేకుండా చూసుకోవచ్చు.
ఓకే, జనరల్గా మీరు ఒబేస్ ఉన్న వాళ్ళలో వెయిట్ లాస్ అవ్వాలి అని చెప్తూ ఉన్నారు కదా, మరి చాలా మంది చాలా బక్కగా ఉన్న వాళ్ళలో కూడా పెయిన్స్ వస్తూ ఉంటాయి. సో వాళ్ళలో ఏం జరుగుతుంది?
So yeah very good question. ఇదేంటంటే చాలామందికి ఈ జెనెటిక్ రీజన్స్ కూడా we are recently seeing out of hundred పేషెంట్స్లో twenty percent of the patients having very lean weight ఉంటారు, సన్నగా ఉంటారు. వాళ్ళకి రుమటైడ్ ఆర్థరైటిస్ అంటే కీళ్ళవాతం, జెనెటిక్. వాళ్ళ ఇంట్లో ఎవరికైనా మదర్ కానీ ఫాదర్ కానీ ఆర్ ముత్తాతలకు ఎవరికైనా సెవెన్ జనరేషన్లు ఎవరికున్నా కూడా వాళ్ళకి జీన్స్ పాజిటివ్ వచ్చే ఛాన్స్ ఉంది. సో దీన్ని రుమటైడ్ ఆర్థరైటిస్ అంటారు. దీనికి సపరేట్ టెస్టులు R A factor, anti C C P antibodies అనే టెస్టులు ఉంటాయి. ఇవి చేసుకొని పాజిటివ్ వస్తే రుమటైడ్ ఆర్థరైటిస్ మెడిసిన్ వాడాలి. ఒకవేళ నెగిటివ్ ఉంటే మాత్రం సీరో నెగిటివ్ ఆర్థరైటిస్ అంటాం. అంటే టెస్టులన్నీ నెగిటివ్ ఉన్నాయి బట్ ఆర్థరైటిస్ పాజిటివ్ ఉంటే దానికి సపరేట్ మందులు ఉంటాయి. ఆ మందులు కంపల్సరీగా ఒక త్రీ టు సిక్స్ ఇయర్స్ వాడినట్టయితే వాళ్ళు ఐడియల్ హెల్త్ మెయింటైన్ చేసినట్టయితే కంప్లీట్గా ఆర్థరైటిస్ నుంచి నివారణ పొందొచ్చు.
ఓకే, మరి రోబోటిక్ ద్వారా సర్జరీ అనేది ఎవరికైనా చేయొచ్చా? లేదంటే ఈ రోబోటిక్ ద్వారా సర్జరీ చేయడానికి వీళ్ళకి అవ్వదు ఎందుకంటే సివియర్ స్టేజ్ ఉంది, ఇలా ఏమైనా కండిషన్స్ ఉంటాయా?
రోబోటిక్ సర్జరీ ఎవరికైనా చేయొచ్చు. అండ్ దీని యొక్క అడ్వాన్స్ టెక్నాలజీ వల్ల ఇంకా ఎవరైతే నార్మల్ కన్వెన్షనల్ సర్జరీకి ఫిట్ కారో వాళ్ళకి ఇంకా తక్కువ కోత, faster recovery and excellent results. And surgery time కూడా మనం less than eight to ten minutes main surgery అయిపోతుంది. అండ్ లోపల కూడా బోన్ మ్యారో ఓపెన్ చేయాల్సిన అవసరం లేదు దీనివల్ల. యూజువల్గా కన్వెన్షనల్ సర్జరీలో ఒక స్ట్రైట్ రాడ్ ఫీమర్ బోన్లకి ఇన్సర్ట్ చేస్తుంటాం. బట్ దీని యొక్క సర్జరీలు ఏంటంటే ఎక్కడ కూడా బోన్ మ్యారో ఓపెన్ చేసేది ఉండదు. Straight away robot will be performing the surgery. ఇది ఫోర్త్ జనరేషన్ రోబోట్ అంటాం. అంటే ఫుల్లీ ఆటోమేటెడ్ రోబోట్. యూజువల్గా హ్యాండ్ హెల్డ్ రోబోట్స్ అంటారు కదా, అట్లా కాకుండా ఇది జస్ట్ మీరు రోబోట్ తీసుకొచ్చి బోన్కి అటాచ్ చేస్తాం. Robo will be performing the surgery in eight to ten minutes. So faster recovery కాబట్టి ఏ పేషెంట్కైనా సర్జరీ చేయొచ్చు దీనివల్ల.
ఓకే, జనరల్గా రోబోటిక్ సర్జరీ అంటేనే చాలా భయపడతారు, మనుషులు చేస్తుంటేనే భయపడే పరిస్థితులలో రోబోటిక్ సర్జరీ అంటే చాలా భయాలు ఉంటాయి. అండ్ ఆ ఏజ్ వాళ్ళకి షూర్గా ఇంకా భయం ఎక్కువ ఉంటుంది. సో కౌన్సిలింగ్ అనేది ఎంతవరకు అవసరం అండ్ అవేర్నెస్ ఎంతవరకు ఉంది రోబోటిక్ సర్జరీకి సంబంధించి?
సో రోబోటిక్ సర్జరీలో యూజువల్గా హ్యూమన్ ఎర్రర్ ఉంటుంది, హ్యూమన్ మనిషి చేసే విధానంలో. But robots ninety nine point nine nine error చేయవు. ఎందుకు చేయవు అంటే అవన్నీ pre determined and it is under surgeon control. Surgeon మీరు చూస్తూ ఉండండి స్క్రీన్లో, ఇక్కడ చూడండి సర్జన్ కంట్రోల్లో ఉంటుంది. ఇప్పటి వరకు మేము చేసిన సర్జరీలో more than one fifty robotic surgery చేసినాం. మా దగ్గర ఎక్కడ కూడా ఎర్రర్ రేట్ లేదు. యూజువల్గా ఎవరైనా టెక్నీషియన్ కానీ డాక్టర్ కానీ మిస్టేక్ చేస్తే అది మనకు ముందుకు ప్రీ డిఫైన్డ్ ముందుకు వెళ్ళనీయదు, ఆ స్టెప్ దగ్గర ఆగిపోతుంది. అండ్ దాంతోపాటు ఇది ఇంటరాక్టివ్ సర్జరీ అంటారు. ఇంటరాక్టివ్ సర్జరీ అంటే ఇప్పుడు ఆ పేషెంట్ వాళ్ళ ఫాదర్ జర్మనీ నుంచి వచ్చాడు, జర్మనీ నుంచి వచ్చి ఇంటరాక్టివ్ సర్జరీ అంటేనే వచ్చాడు. సో నేను సర్జరీ చేస్తున్నప్పుడు నా మోకాలు నేను చూసుకుంటా సార్ అంటేనే అలో చేశాం. సో అతను ఇంటరాక్టివ్ సర్జరీ, యూజువల్గా కన్వెన్షనల్ సర్జరీలో భయపడుతుంటారు. ఇక్కడ చూడండి ఎంత హ్యాపీగా పేషెంట్ సర్జరీ చేయించుకుంటుండో. ప్లస్ ఇది సిక్స్ యాక్సిస్ రోబోట్ అంటాం, అంటే humanly impossible to bend the cut the bone ఎన్ని పాయింట్ వన్ ఎంఎం, అంటే మిల్లీమీటర్ సబ్ మిల్లీమీటర్ యాక్యురసీ అనేది వెరీ డిఫికల్ట్. బట్ ఈ టెక్నాలజీలో ఏంటంటే దానివల్ల ఫాస్టర్ రికవరీ అండ్ తక్కువ కోత ఉంటుంది. అండ్ ఇంటరాక్టివ్ సర్జరీ, పేషెంట్ నాతో మాట్లాడుతుంటాడు హ్యాపీగా.
ఓకే
మీరు నేను ఎలా మాట్లాడుతున్నామో సేమ్ విధంగా పేషెంట్ సర్జరీ చేస్తున్నప్పుడు పేషెంట్తో మాట్లాడుతుంటాను నేను.
Okay
They feel very happy, they are excited. Oh surgery అయిపోయిందా సార్ అని అడుగుతుంటారు.
ఓకే ఇంతకుముందు ఒక కాల్ మనం చూసాం విజువల్లో, చాలా హ్యాపీగా నడుచుకుంటూ వెళ్తున్నారు సర్జరీ తర్వాత. కొంతమంది అసలు సర్జరీకి ముందు నడవడానికి కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు, చిన్నపిల్లలాగా నడుస్తూ ఉంటారు.
అవును,
అలాంటి వాళ్ళకు కూడా ఈ రోబోటిక్ సర్జరీ యూస్ఫుల్ గా ఉంటుందంటారా?
ఎస్, ఇది స్టేజ్ ఫోర్ ఆర్థరైటిస్ అంటారు. దానివల్ల ఇప్పుడు ఆ పేషెంట్ ఆయన వైట్ షర్ట్ వేసుకొని నడుస్తున్నాడు కదా, he came in a wheel chair to me. Wheel చైర్లో ఉండి పదిహేను రోజుల్లో చూడండి ఎంత హ్యాపీగా నడుస్తారు. రెండు కాళ్ళ ఆపరేషన్ ఒకటే రోజు చేశాం. కార్డియక్ ఫిట్నెస్ ఉంది, ఫిజిషియన్ ఫిట్నెస్ ఉంది, అనస్థీషియల్ ఫిట్నెస్ ఉంటే రెండు కాళ్ళు ఒకటే రోజు చేస్తాము. దానివల్ల ఒకటే నొప్పి, రెండు కాళ్ళు ఒకటేసారి అయిపోతాయి అండ్ హ్యాపీగా ఉండొచ్చు. చాలామంది భయస్తులు ఏంటంటే knee replacement రిస్క్ ఎక్కువ, ఇన్ఫెక్షన్ ఛాన్సెస్ ఉంటాయి అని చెప్పి అవాయిడ్ చేస్తుంటారు. అటువంటిది ఏం లేదు, టెక్నాలజీ చాలా ఇవాల్వ్ అయింది. ఇప్పటిది కాదు, ఇది ఎప్పటి నుంచో మోర్ దెన్ ఫిఫ్టీ ఇయర్స్ నుంచి ఉంది. అండ్ ఇప్పుడు రోబోటిక్ టెక్నాలజీ గత టెన్ ఇయర్స్ నుంచి ఉంది. దానివల్ల యాక్యురసీ పెరుగుతుంది, ప్రిసిషన్ పెరుగుతుంది, ఫాస్ట్ రిజల్ట్స్ ఉంటాయి.
రైట్ సార్, రోబోటిక్ సర్జరీ ద్వారా మోకాళ్ళ నొప్పులకు శస్త్రచికిత్స ఏ విధంగా చేస్తారు పూర్తిగా తెలియజేశారు. రైట్, డెంగ్యూ గురించి మాట్లాడదాం రవికిరణ్ గారితో. రవికిరణ్ గారు, ఇప్పుడున్న సీజన్లో డెంగ్యూ ఫీవర్స్ ఎక్కువగా వస్తున్నాయని అంటూ ఉన్నారు. ముఖ్యంగా రీజన్ ఏంటి అండ్ ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవచ్చు అండ్ ఎంత త్వరగా డాక్టర్ని విజిట్ అవ్వడం ఇంపార్టెంట్ అంటారు?
నమస్తే అండి, నేను డాక్టర్ పి రవికిరణ్.
నమస్తే.
జనరల్గా డెంగ్యూ గురించి మాట్లాడాల్సి వస్తే ఎట్లా ఉంటుంది అంటే, that is a mosquito borne disease. అంటే ఏడీస్ రకం జాతికి చెందిన మస్కిటో అనేది దాని ద్వారా మా డె డెంగ్యూ డిసీజ్ అనేది ఏడీస్ మస్కిటో ద్వారా వచ్చే రోగం అది.
ఓకే
సో జనరల్గా ఏడీస్ మస్కిటోని ఏమంటాము అంటే డొమెస్టిక్ బ్రీడర్ అంటాం దాన్ని. డొమెస్టిక్ బ్రీడర్ అంటే ఏంటి అంటే మన ఇంటి చుట్టుపక్కల ఉండే వాటర్ ఉంటుంది చూడండి, వాటర్లో పెరుగుతుంది అది.
ఓకే
సో జనరల్గా ఏమవుతుందంటే సిటీస్లోనే కానీ వాటిలో కానివ్వండి, మనకి వర్షం పడ్డది అనుకోండి, ఎక్కడైనా వాటర్ నిల్వ చేరడం కానివ్వండి, లేదంటే ఓపెన్ వాటర్లో నీళ్లు చేరడం కానీ అట్లాంటివి అయినప్పుడు ఏమవుతుందంటే అక్కడ ఏడీస్ మస్కిటోస్ అనేవి పెరుగుతుంటాయి. సో జనరల్గా ఈ క్లైమేట్ చేంజ్ అయినప్పుడు మనం ఎస్పెషల్లీ ఇట్లాంటి వాటర్ చేరడం అట్లాంటివి లేకుండా చూసుకుంటే బెటర్. అప్పుడు మనం ఈ డెంగ్యూ కాజ్ చేసే మస్కిటో ఏమైనా అవి రాకుండా జాగ్రత్త పడగలుగుతాం.
యా, డెంగ్యూ ఫీవర్ అని తెలియక చాలా మంది ఓన్గా మెడిసిన్స్ వేసుకుంటూ ఉంటారు, పారాసిటమాల్ అను యాంటీబయాటిక్స్ అను ఏవో వేసుకుంటూ ఉంటారు. అలా నెగ్లెక్ట్ చేయడం వల్ల అది సివియారిటీ ఏ విధంగా ఉండే అవకాశం ఉంటుంది?
జనరల్గా డెంగ్యూని మనము టెక్నా సైన్స్ పరంగా చూసుకుంటే దాన్ని ఫోర్ కేసెస్ కిందకి డివైడ్ చేసుకుంటాం. Dengue without warning signs, dengue with warning signs, dengue with haemorrhagic fever and dengue shock syndrome అంటాం. సో జనరల్గా డెంగ్యూ వితౌట్ వార్నింగ్ సైన్స్ ఉందనుకోండి, దాంట్లో జనరల్గా పేషెంట్కి హై గ్రేడ్ ఫీవర్ వస్తుంది. అంటే general one naught three one naught four degrees temperature high grade fever ఉంటుంది. దానితో పాటు బాడీ పెయిన్స్ కానివ్వండి, మజిల్ పెయిన్స్ కానివ్వండి, రెట్రో ఆర్బిటాల్ పెయిన్ అంటాం. రెట్రో ఆర్బిటాల్ పెయిన్ అంటే ఏంటంటే కంటి వెనక భాగం, అంటే పేషెంట్ అటుపక్క కానీ ఇటుపక్క కానీ చూసేటప్పుడు కానివ్వండి, లేదంటే ఏదైనా స్ట్రెయిన్ చేసినప్పుడు కానీ పెయిన్ అనిపిస్తుంది, దాన్ని రెట్రో ఆర్బిటాల్ పెయిన్ అంటాం. ఇవన్నీ ఏంటంటే ఇవన్నీ డెంగ్యూ రోగం యొక్క లక్షణాలు ఇవన్నీ. సో జనరల్ ఒక పేషెంట్ కనుక ఇట్లాంటి లక్షణాలు ఉన్నాయనుకోండి, వాళ్ళు తొందరగా జాగ్రత్త పడడం ఇంపార్టెంట్. నెక్స్ట్ వార్నింగ్ సైన్స్ ఉంటాయి, డెంగ్యూ విత్ వార్నింగ్ సైన్స్ అంటాం. వార్నింగ్ సైన్స్ ఏంటివి అంటే లివర్ దగ్గర పెయిన్ అవ్వడం కానివ్వండి, లేదంటే చిగుళ్ళ దగ్గర రక్తం రా రానివ్వడం కానివ్వండి, మోషన్స్ నల్లగా రావడం, ఇవన్నీ కూడా వార్నింగ్ సైన్స్. సో ఇటువంటి సైన్స్ ఏమైనా ఉంటే ఇమ్మీడియట్గా మనం డెంగ్యూ అనుకుని జాగ్రత్త పడి రావాల్సి వస్తుంది. ఎందుకు అంటే మ్యాక్సిమం టైమ్ ఆఫ్ the కేసెస్లో supportive treatment is sufficient for dengue fever. ఎప్పుడు అది ఇనీషియల్ స్టేజెస్లో వచ్చినప్పుడు, అంటే మనకి ఫీవర్ వచ్చింది ఒక త్రీ డేస్ అవుతుంది, ఫైవ్ డేస్ అవుతుంది, ఆ ఇనీషియల్ స్టేజెస్లో వచ్చినప్పుడు supportive treatment will be sufficient. అదే అలా అలా కాకుండా లేట్ అయ్యింది, ఆల్రెడీ కాంప్లికేషన్స్ సెట్ ఇన్ అయినాయి అనుకోండి, అప్పుడు treatment will be bit difficult for us.
Okay, dengue ఫీవర్లో కూడా ప్లేట్లెట్ కౌంట్ అనేది తగ్గిపోవడం జరుగుతుందా?
డెంగ్యూ ఫీవర్లో మెయిన్గా మనకి ప్రాణాంతకమయ్యేవి రెండే రెండు. ఒకటేమో బీపీ తగ్గడము, డెంగ్యూ షాక్ సిండ్రోమ్ అంటాము. ఇంకోటి dengue haemorrhagic fever. Dengue haemorrhagic fever వచ్చేదే ప్లేట్లెట్ తగ్గడం వల్ల. ఏదైతే డెంగ్యూ వైరస్ ఉంటుందో అది ప్లేట్లెట్స్ని డ్యామేజ్ చేస్తుంది. అలా డ్యామేజ్ చేయడం వల్ల ప్లేట్లెట్స్ జనరల్గా one point five to four point five lakhs ఉండాలి. జనరల్ హ్యూమన్స్కి టూ ల్యాక్స్ పైనే ఉంటాయి. అయితే ఈ డెంగ్యూ వైరస్ వలన మన బాడీ తీసుకునే చర్యల వలన ఈ ప్లేట్లెట్స్ పడిపోతుంటాయి. సో జనరల్గా less than one point five lakhs పడిపోతుంటాయి. Less than one lakh పడిపోయిన తర్వాత ప్రతి ten thousand to twenty thousand fall in ప్లేట్లెట్స్కి risk పెరుగుతుంటుంది. So less than fifty thousand వచ్చింది అనుకోండి, there is increase chances of bleeding. ఒక్కొక్కసారి less than twenty thousand ten thousand వచ్చినప్పుడు స్పాంటేనియస్ సెరిబ్రల్ హెమరేజ్ అంటాం. అంటే ఏం ఎటువంటి దెబ్బలు తగలకుండా ఏం చేయకుండానే స్పాంటేనియస్గా తలలో బ్లీడ్ అవ్వని ఇవన్నీ జరుగుతుంటాయి. సో ఇవన్నీ ఎప్పుడైతే అంటే జనరల్ ఇంకొకటి మనకి అపోహ ఉంటుంది, జనరల్గా డెంగ్యూ ఫీవర్ వచ్చింది అనుకోండి, ఆ ఫీవర్ ఉన్న టైంలోనే ఇట్లా అయితే అట్లా ఉండదండి. జనరల్గా డెంగ్యూలో వార్నింగ్ సైన్స్ ఎప్పుడు వస్తాయంటే five to seven days of dengue fever అయిపోయి పేషెంట్ ఫీవర్ అంతా తగ్గిపోయిన తర్వాత తను రికవర్ అవుతున్నారు అనుకున్న టైంలో ఈ ప్లేట్లెట్స్ పడిపోవడం కానివ్వండి, బ్లీడింగ్ అవ్వడం కానివ్వండి, షాక్లోకి వెళ్ళడం కానీ ఇవన్నీ జరుగుతుంటాయి. సో ఎస్పెషల్లీ డెంగ్యూ కనుక పాజిటివ్ వస్తే కనుక మీరు ఫస్ట్ వన్ వీక్ కాకుండా next seven to fourteen days కూడా చాలా జాగ్రత్తగా ఉండాల్సి వస్తుంది. ఎటువంటి వార్నింగ్ సైన్స్ ఏమైనా వచ్చినాయనుకోండి, ఇమ్మీడియట్గా హాస్పిటల్ కానీ ఎక్స్పర్ట్ ఒపీనియన్ కానీ తీసుకోవాల్సి వస్తుంది.
ఆ ఫిఫ్టీన్ డేస్ అంతా కూడా అడ్మిషన్లో ఉండాల్సిన అవసరం పడుతుందంటారా?
జనరల్గా ఎలా ఉంటుందంటే అండి, డెంగ్యూ పాజిటివ్ వచ్చినప్పుడు నైంటీ పర్సెంట్ ఆఫ్ పీపుల్కి నార్మల్ వైరల్ ఫీవర్లో వచ్చి వెళ్ళిపోతుంది అది. కానీ మిగతా టెన్ పర్సెంట్ పీపుల్కి వన్ వీక్ తర్వాత సిమ్టమ్స్ స్టార్ట్ అవుతాయి. సో జనరల్గా మేమేమంటామంటే ఒకవేళ పాజిటివ్ వచ్చింది, అంత పేషెంట్ స్టేబుల్ ఉన్నాడు, మేము ఇంటి ఇంటికి వెళ్తామన్నారు అనుకోండి, ఇంటికి వెళ్ళిన తర్వాత మీరు అబ్జర్వ్ చేసుకుంటూ ఉండాల్సి వస్తుంది. మెయిన్గా ఏం చూసుకోవాల్సి వస్తుందంటే లివర్ దగ్గర పెయిన్ కానివ్వండి, లేదంటే కడుపులో విపరీతమైన నొప్పి కానివ్వండి, వామిటింగ్స్ కానివ్వండి, అంటే ఇదంతా ఎప్పుడు ఫీవర్ అంతా సబ్సైడ్ అయినాక త్రీ టు ఫైవ్ డేస్ తర్వాత స్టార్ట్ అవుతుంది. So three to five days తర్వాత ఇట్లాంటి సిమ్టమ్స్ ఏమైనా వచ్చాయనుకోండి ఇమ్మీడియట్గా హాస్పిటల్కి రావాల్సి వస్తుంది. కొంతమందికి ఎలా ఉంటుందంటే డైరెక్ట్ స్టార్ట్ అవ్వడమే సివియర్గా స్టార్ట్ అవుతుంది, వాళ్ళకి మొత్తం అంతా కూడా వాళ్ళు హాస్పిటల్స్లోనే ఉండాల్సి వస్తుంది. మాక్సిమం వాళ్ళకి ఎట్లా ఉంటే ఇంప్రూవ్ అయ్యి ఇంటికి వెళ్ళిపోతారు, అట్లే that will subside on its own. ఆ మిగిలిన కొంతమందికి మాత్రం ఇంటికి వెళ్ళిన తర్వాత సీరియస్ అయ్యే ఛాన్స్ ఉంటే వాళ్ళు మాత్రం ఈ సైన్స్ చూసుకొని ఏమైనా తొందర రావాల్సి వస్తుంది.
ఓకే, కొంతమంది మెడిసిన్ మీరు టూ వీక్స్ ఇచ్చినా కూడా వన్ వీకే వాడి బంద్ చేస్తూ ఉంటారు డాక్టర్స్ సజెషన్ లేకుండానే. సో అలాంటి వాళ్ళలో డెత్ వరకు కూడా వెళ్ళే అవకాశం ఉంటుంది, ఎందుకంటే సెకండ్ వీక్లో కూడా మళ్ళీ ఫీవర్ వచ్చే అవకాశం ఉంటుందని మీరు చెప్తున్నారు కదా.
అయితే జనరల్ ఎలా ఉంటుంది అంటే మనం ఏదైతే మనం మెడిసిన్స్ ఇస్తామో these are all for symptomatic and supportive therapy. General ఎట్లా ఉంటుంది అంటే పేషెంట్లో డెంగ్యూ షాక్ సిండ్రోమ్ వచ్చిందనుకోండి, బీపీ ఫాలో అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో అటువంటి వాళ్ళకి మనం ఫాలో అవ్వకుండా ఉండడానికి మనం కొన్ని అంటే ఫ్రీక్వెంట్ ఓరల్ ఫ్లూయిడ్స్ కానివ్వండి, లేకపోతే యాంటీబయాటిక్స్ కానివ్వండి, ఓవర్లాపింగ్ బ్యాక్టీరియల్ డిఫెక్ట్స్ రాకుండా మెడికేషన్స్ కానీ ఇవన్నీ ఇస్తాం. సో జనరల్గా మీ డాక్టర్లు మీకు ఎన్ని రోజులైతే కోర్స్ అడ్వైస్ చేశారో అది కంపల్సరీ ఫాలో చేయాల్సి వస్తుంది. ఎందుకు అంటే ఇనీషియల్ స్టేజ్లో మనం కంట్రోల్ చేయడం ఈజీ ఉంటుంది మనకి. లేటర్ స్టేజ్లో ఒకవేళ అది చేతులు దాటిందనుకోండి ప్రాణం మీదకి వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
ఓనస్ రోబోటిక్ హాస్పిటల్స్లో డెంగ్యూకి స్పెషల్ ట్రీట్మెంట్స్ ఎలా ఉంటాయి?
జనరల్గా ఓనస్ రోబోటిక్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో we follow all the guidelines అండి. అంటే జనరల్ ఎట్లా ఉంటుంది అంటే WHO వాళ్ళు కానివ్వండి, మన National Centre for Disease Control కానివ్వండి, ఇండియన్ వాళ్ళది, they provide అది స్పెసిఫిక్ సెట్ ఆఫ్ గైడ్లైన్స్. అంటే పేషెంట్ ఎలా ఉన్నప్పుడు ఎలా ట్రీట్ చేయాల్సి వస్తుంది, అంటే జనరల్గా బీపీ తగ్గిందనుకోండి ఫస్ట్ ఎలా ఫ్లూయిడ్స్ ఇవ్వాల్సి వస్తుంది, ఇవన్నీ కూడా గైడ్లైన్స్ ఉంటాయి. We follow the exact guidelines and provide you the best treatment ever available.
Okay, చాలామంది ఏజ్డ్ ఎక్కువగా ఉన్న వాళ్ళలో కూడా డెంగ్యూ ఫీవర్ వస్తుంది అనుకోండి, ఒకవేళ వాళ్ళల్లో ట్రీట్మెంట్ అనేది రికవర్ అవ్వడానికి చాలా టైం పడుతుందని చెప్తూ ఉంటారు. సో వాళ్ళలో ప్రొసీజర్ ఎలా ఉంటుంది ట్రీట్మెంట్కి సంబంధించి?
జనరల్గా ఎలా ఉంటుందంటే అండి, ఏజ్ పెరిగే కొద్దీ వాళ్ళకి మిగతా కోమార్బిడిటీస్ ఎక్కువ అవుతుంటాయి. అంటే జనరల్ అంటే బీపీ కానివ్వండి, షుగర్ కానివ్వండి, ఊబ ఊబ ఒబేసిటీ కానివ్వండి, లేదు అంటే కిడ్నీ కానివ్వండి, లివర్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి ఈ డెంగ్యూ సివియారిటీ అనేది ఎక్కువ ఉంటుంది. జనరల్గా హెల్దీ పేషెంట్స్ ఉన్నారనుకోండి వాళ్ళకి డెంగ్యూ వితౌట్ వార్నింగ్ సైన్స్ వస్తాయి. కానీ జనరల్ ఏదైనా ఈ కోమార్బిడిటీస్ ఇట్లాంటివి బీపీ షుగర్ లాంటివి ఉన్న వాళ్ళకి ఏమవుతుందంటే ఆ సివియర్ డెంగ్యూ అనే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. సో సివియర్ డెంగ్యూ వచ్చిన వాళ్ళకి ఏమవుతుందంటే sometimes recovery may take three to four weeks of time. So elderly people should be even more careful, especially comorbidities ఉన్న వాళ్ళు డెంగ్యూ పాజిటివ్ అన్నా కానీ డెంగ్యూ లాంటి సిమ్టమ్స్ అన్నా కానీ ఎమ్మడే ఎక్స్పర్ట్ కేర్ తీసుకోవాల్సి వస్తుంది. ఎందుకు అంటే they will take long time to recovery. ఆ వైరస్ అనేది కానివ్వండి, ఆ వైరస్ వల్ల వచ్చే పోస్ట్ వైరల్ మయాల్జియాస్ కానివ్వండి వాళ్ళకి ఎక్కువగా ఉంటాయి.
కొంతమంది ఫీమేల్స్లో డెలివరీస్ అయిపోయిన తర్వాత కూడా డెంగ్యూ ఫీవర్ వచ్చి చాలా సిక్ అయిపోవడమో లేకపోతే కొంతమందిలో డెత్ అవ్వడమో చూస్తూ ఉంటాం. వాళ్ళలో జనరల్గా ఏం జరుగుతుంది, ఎటువంటి ట్రీట్మెంట్ వాళ్ళకి అవసరం?
జనరల్గా ఏమవుతుందంటే అండి, డెంగ్యూ వల్ల ప్రాణాంతకమయ్యేది రెండే రెండు కారణాలు. ఒకటి బ్లీడ్ అవ్వడము, ఒకటి బీపీ పడిపోవడం. జనరల్గా ఏమవుతుందంటే pregnant females especially after delivery, post partum period కానివ్వండి, తర్వాత కానివ్వండి, వాళ్ళు చాలా వీక్గా ఉంటారు. సో అటువంటి టైంలో ఏమవుతుందంటే body will be going through lot of changes. అంటే వాళ్ళకి ఏదైతే హార్మోన్ల చేంజెస్ కానివ్వండి, అవన్నింటినీ కూడా వాళ్ళు రికవర్ వాటి నుంచి రికవర్ అవడానికి వాళ్ళకి టైం పడుతుంది. సో ఇటువంటి రికవరీ టైంలో కనుక డెంగ్యూ లాంటి ప్రాణాంతకమైన డిసీజ్ వచ్చినాయి అనుకోండి, బాడీకి దాన్ని ఫైట్ చేసేంత కేపబిలిటీ ఉండదు. సో వాళ్ళకి ఏమవుతుందంటే ఎస్పెషల్ అందుకే ఎస్పెషల్లీ వీక్ పీపుల్ ఒకటే చెప్తాం, prevention is better than cure. So try to avoid mosquito bites. Mosquito bites ఎలా అవాయిడ్ చేస్తామంటే కనుక ఎలా ఉంటుందంటే యాజ్ సింపుల్ యాజ్ హోమ్. అంటే జనరల్గా ఏడీస్ మస్కిటోస్ అంటే ఏదైతే మనకి డెంగ్యూ కాజ్ చేసే మస్కిటో ఉంటుందో that's a domestic breeder అన్నాం కాబట్టి ఇంటి చుట్టుపక్కల కానివ్వండి, కమ్యూనిటీలో కానివ్వండి, ఫస్ట్ వాటర్ నిల్వ కాకుండా చూసుకోవాల్సి వస్తుంది. అండ్ మస్కిటో రిపెలెన్స్ కానివ్వండి అవన్నీ కూడా వాడాల్సి వస్తుంది. అండ్ ఇంట్లోకి దోమలు రాకుండా జాగ్రత్త పడాల్సి వస్తుంది. These all measures will help us in preventing the dengue than trying to treat it after you have get affected by it.
ఇంట్లో ఒక పర్సన్కి డెంగ్యూ ఫీవర్ వచ్చిన తర్వాత పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఉంటే వాళ్ళకు కూడా వచ్చే అవకాశం ఉంటుందా?
జనరల్గా dengue is a contagious disease. కానీ ఎలాంటి కంటేజియస్ అంటే ఏడీస్ ఆ మస్కిటో అనేది ఆ మస్కిటో బైట్ చేస్తేనే వస్తుంది. అంటే జనరల్ ఏమవుతుందంటే Aedes mosquito is known as a recurrent feeder. అంటే ఒకసారి ఒక పర్సన్ని బైట్ చేస్తుంది అనుకోండి, అది మళ్ళీ మళ్ళీ ఆ పర్సన్ని ఆ ఇంట్లోనే వాళ్ళ పర్సన్ని బైట్ చేస్తూనే ఉంటుంది. సో ఒక పర్సన్కి డెంగ్యూ వచ్చింది అనుకోండి, చుట్టుపక్కల ఆ ఇంటి వాళ్ళకే కదండి, చుట్టుపక్కల ఒక టూ హండ్రెడ్ మీటర్స్ వరకు కూడా, ఎందుకంటే ఒక Aedes mosquito four hundred meters వరకు దాని ఫ్లైట్ రేంజ్ ఉంటుంది. అంటే ఇక్కడ ఒక మస్కిటో ఉందనుకోండి, అది ఒక టూ హండ్రెడ్ మీటర్స్ అటు టూ హండ్రెడ్ మీటర్స్ అటు వరకు కూడా ఫ్లై చేస్తుంది. సో ఇంటి వరకే కాదండి, కమ్యూనిటీలో ఒకరికి వచ్చినా కానివ్వండి, you're high risk of developing dengue fever. అందుకే మేము ఒక పేషెంట్ మా దగ్గరికి ఫీవర్తోని డెంగ్యూ ఫీవర్ సైన్స్తో వచ్చారనుకోండి, మిమ్మల్ని అడుగుతాం, మీ చుట్టుపక్కల ఎవరికైనా డెంగ్యూ ఫీవర్ వచ్చిందా అండి అని. ఎందుకు అంటే Aedes mosquito has capacity to fly four hundred meters, so be careful. ఇది ఎందుకు ఇంపార్టెంట్ అంటే as a community we can prevent the entire community from getting dengue. అట్లా
ఇంటికి వెళ్ళిన తర్వాత ట్రీట్మెంట్లో ఉన్నప్పుడే తగ్గిపోయింది కదా ఫీవర్ అని అనుకుంటూ ఉంటారు, కానీ దాని లక్షణాలు మళ్ళీ రిపీట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
జనరల్గా డెంగ్యూ ఫీవర్ నుంచి ఇంటికి ఫీవర్తో ఇంటికి వెళ్ళిన వాళ్ళకి మేము అడ్వైస్ చేస్తామంటే try to keep as much hydration as possible. ఎందుకు అంటే మనకి బీపీ తగ్గే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో ఫ్రీక్వెంట్గా ఓరల్ లిక్విడ్స్ కానివ్వండి, కొబ్బరి నీళ్ళు కానివ్వండి, లేదంటే మజ్జిగ లాంటివి కానివ్వండి, ఓఆర్ఎస్ ప్యాకెట్, ఓఆర్ఎస్ పౌడర్ కానివ్వండి, ఇట్లాంటివన్నీ కూడా ఎక్కువ మోతాదులో లిక్విడ్ ఐటమ్స్ తీసుకోవాల్సి వస్తుంది. And at the same time try to avoid outside contaminated food. ఎందుకు అంటే డెంగ్యూ వల్ల మీకు రోగ నిరోధక శక్తి చాలా తగ్గిపోతుంది. దాని మీద నుంచి మీరు బయట ఫుడ్ తిని దాని వల్ల ఏమైనా ఇన్ఫెక్షన్స్ అయ్యాయి అనుకోండి, అది ఇంకా కాంప్లికేట్ అవుతుంది, ఇంకా సీరియస్ అవుతుంది మీకు. అండ్ హైడ్రేషన్తో పాటు సాఫ్ట్ డైట్ తినమని అడ్వైజ్ చేస్తాం. ఎందుకంటే జనరల్గా కూడా post viral fevers there will be myalgias. అంటే జనరల్ ఎట్లా అంటే చాలా నీరసంగా కనిపించడం, వీక్నెస్ లాగా కనిపించడం, ఏది చేయాలనిపించకపోవడం, ఏది తినాలనిపించడం, ఇది ఒక్కొక్కసారి టూ త్రీ వీక్స్ వరకు ఉంటుంది. అట్లా ఉన్నప్పుడు మీరు కనుక ఏదైనా హెవియర్ ఫుడ్ కానీ ఏమైనా తిన్నారనుకోండి, మీకు విరేచనాలు అవ్వడం కానీ, మోషన్స్ అవ్వడం కానీ, దానివల్ల ఇంకా వీక్ అవ్వడం కానీ జరుగుతుంది. సో జనరల్గా కూడా గ్రీన్ లీఫీ వెజిటేబుల్స్ కానివ్వండి, లిక్విడ్ డైట్ కానివ్వండి, సాఫ్ట్ ఫుడ్ కానీ తినమని చెప్తాం. It may take at least two to three weeks of for the of your time to recovery. అది మీ జనరల్, మీరు అంతకుముందు ఉండే మీ జనరల్ కండిషన్ని బట్టి మీరు ఎంత తొందరగా రికవర్ అవుతుంది అనే దాన్ని బట్టి ఉంటుంది.
జనరల్గా డెంగ్యూ ఫీవర్ వచ్చిన తర్వాత కంప్లీట్గా రికవర్ అవ్వడానికి ఒక పర్సన్కి ఎన్ని డేస్ టైం పడుతుంది?
అదే అండి, ఇప్పుడే చెప్పాను కదా, జనరల్గా ఒక పర్సన్ ఫిజికల్ అంటే అంతకుముందు తనకున్న ఫిజికల్ స్టేటస్ని బట్టి తన టైం పడుతుంది. ఒకవేళ ఒక twenty twenty five years male young male ఉన్నాడు, ఫిజికల్లీ చాలా యాక్టివ్ ఉన్నాడు, హెల్దీ ఉన్నారు అనుకోండి, ప్రాబ్లీ వాళ్ళు ఒక ఫైవ్ టు సెవెన్ డేస్లో రికవర్ అవుతారు. అలా కాకుండా ఒక పేషెంట్కి బీపీ, షుగర్, ఒబేసిటీ లాంటివి ఉండి, ఎల్డర్లీ ఫీమేల్ ఉండి, ముందు నుంచే వీక్ ఉన్నారు అనుకోండి, ఒక్కొక్కసారి వన్ టూ మంత్స్ టైం పడుతుంది మీకు. So don't worry about it. ఏంటిదంటే try to maintain a good lifestyle and try to maintain good food that will help in faster recovery and have good hydration.
Okay Ravikiran గారు, ఓకే రవి బాలరాజు గారు, knee replacement కాకుండా రోబోటిక్ సర్జరీకి అయితే ఎంత అడ్వాన్స్డ్గా సక్సెస్ రేట్ ఉంది దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేశారు. అండ్ ఓనస్ హాస్పిటల్లో డెంగ్యూకి ఎటువంటి అడ్వాన్స్ ట్రీట్మెంట్ ఉంది దాని గురించి కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so much అండి ఇద్దరికి. Thank you. ఇది ఇవాల్టి జీవనరేఖ. చూస్తూనే ఉండండి hmtv. నమస్తే.